Hi friends, welcome to our channel. Friends, మనము కొత్త బండి తీసుకున్న తర్వాత ఇది సెకండ్ వర్క్ ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ వర్క్ వచ్చేసి మన డ్రాగన్ తోటలోనే Rotavaitor మన వర్క్ జరిగింది, ఫస్ట్ వర్క్ మనది. తర్వాత సెకండ్ వర్క్ వచ్చి ఇది కూడా మనదే అనమాట. మనతో మన పత్తి చేను ఇది. మన పత్తి చేనులో మనము ఈ మునగ చెట్లు పెట్టినాం ఫ్రెండ్స్. అప్పుడు ఆ మునగ చెట్లు పెట్టడం వల్ల సాలుకు సాలు రెండు సార్లు వదిలేసి మూడో సార్లు మునగ చెట్లు పెట్టినాం. నాకు ఇప్పుడు పత్తి అనేది పికింగ్ అయి సెకండ్ టైం పిక్ పికింగ్ అయిపోయింది. దానివల్ల మనకి థర్డ్ పికింగ్ చేయాలంటే మనకి ఆల్మోస్ట్ జనవరిలో ఫిబ్రవరిలో వస్తుంది అనమాట. అప్పటికి ఇప్పుడే పుచ్చుంది, మొత్తం వేస్టేజ్ అనమాట. మనకి కూళ్ళు కూడా వెళ్ళవు అనమాట. ఇప్పుడు మనము ఒకవేళ దీన్ని వదులుకొని అంటే ఉంచుకొని మనం జనవరిలో పత్తి ఏరిపిద్దాం అనుకుంటే మనకు అప్పుడు కూళ్ళు కూడా వెళ్ళవు, వేస్ట్ అయిపోతాయి. అందుకే ఇంకోటి ఏంటంటే పత్తి కట్ట ఇట్లనే వదిలేసినాం అనుకో, జనవరి ఫిబ్రవరి మార్చి వరకు ఉంచుతారు చాలామంది అందరూ. ఎండాకాలంలో పత్తి కట్ట పీకిచ్చి తాళబెడతారు అనమాట. తాళబెట్టడం వల్ల ఏమైందంటే భూమిలో ఉన్న సూక్ష్మజీవులు అనేవి అంటే మంచి బ్యాక్టీరియా అనేది చనిపోవడం జరుగుతుంది. దా అట్లా చేయకుండా నేనేం చేస్తున్నానంటే Rotavaitor వేస్తే మనకు భూమికి సారవంతం అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పత్తి కట్ట మొత్తం దాంట్లోనే పొల్లు పొల్లు అయ్యి మొత్తం కుళ్ళిపోవడం జరుగుతుంది. ఎండిపోయి మొత్తం కింద భూమిలో కుళ్ళిపోయి మనకి జీవన ఎరువు కిందకి తయారవుతుంది అనమాట. ఇట్లా మనకి తయారు కావడం వల్ల మనకి భూమికి అనేది మనకి బ్యాక్టీరియా అనేది బాగా ఫామ్ అవుతుంది. భూమిలో మంచి బ్యాక్టీరియా అనేది చెట్లకు కావాల్సిన బ్యాక్టీరియా మొత్తం నెక్స్ట్ సీజన్కి మనకు అందియనికి అది ప్రిపేర్ అవుతుంది. ఎట్లా ఫోర్ సిక్స్ మంత్స్ మనము మళ్ళీ క్రాప్ క్రాప్కి డిఫరెన్స్ డిస్టెన్స్ ఉంటుంది, గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో మనకి ఆల్మోస్ట్ ఈ పత్తి కట్ట, ఈ పత్తి కట్ట పొల్లు, ఈ పత్తి ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, లోపల మొత్తం కుళ్ళిపోవడం జరుగుతుంది. మెత్తగా అయిపోయి మొత్తం మట్టిలో కలిసిపోతాయి. దాంట్లో మనకి ఎరువు జీవన ఎరువు తయారయ్యి మొత్తం బ్యాక్టీరియా తయారయ్యి లోపల చెట్టుకు కావాల్సిన మొత్తం పోషకాలని అవి రెడీ చేసుకుంటుంది సిక్స్ మంత్స్లో. మళ్ళీ మనము దీంట్లో ఎరువు వేసుకునే అవసరం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ మనం ఎకరానికి ఐదు టన్నుల నుంచి ఎనిమిది టన్నుల వరకు ఎరువు వేసుకోవాల్సి వస్తుంది, ఏదన్నా కో పెంట మనం వేసుకోవాల్సింది ప్రతి సీజన్కి. అయితే ఇట్లా మనము ఎకరానికి మనకు పత్తి కట్ట ఎంతగానో మనకి ఐదు టన్నుల నుంచి ఎనిమిది టన్నుల వరకు ఆల్మోస్ట్ ఎనిమిది టన్నులు ఏంది ఎక్కువనే ఉంటుంది ఈజీగా, ఎనిమిది టన్నులు ఈజీగా ఉంటుంది, ఆరు టన్నులు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అట్లాంటప్పుడు మనము దీన్ని ఎరువు కిందకి ఎందుకు మార్చుకోవద్దు అనేసి నేను ఒక ఆలోచనతో మనం ఇట్లా రోటవేటర్ వేయడం జరిగింది. ఇలా వేయడం వల్ల మనకు భూమికి సారవంతం పెరుగుతుంది, మనకి ఖర్చు కూడా తక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పత్తి సీజన్కి వచ్చేసి ఎకరానికి మనకి యూరియా బస్తాలు, మందు బస్తాలు, డిఏపీలు ఇవన్నీ ఎట్లా వేస్తారు కదా, అప్పుడు మనకి ఈ గ్రోతింగ్ మనకి ఆల్మోస్ట్ నాకు కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు కనపడుతున్న ఈ Rotavaitor మనకి పొల్లు పొల్లు అయిన తర్వాత మనకు ఎరువు కిందకి తయారయ్యి దాంట్లో ఒక సంబంధించిన జీవన ఎరువు మొత్తం తయారవుతుంది, బ్యాక్టీరియా తయారవుతుంది. కాబట్టి మనకి ఎదుగుదలకి బాగా పనిచేస్తాయి ఆ జీవన ఎరువు అనేది. అప్పుడు పత్తి సీజన్కి మనం కనీసం మనం ఒక ఎకరానికి మూడు బస్తాలు డిఏపి, ఒక బస్తా రెండు బస్తాలు యూరియా, ఒక పొటాష్ అనేది ఖచ్చితంగా వాడతాం అనమాట.
ఆ ఆ వాడకానికి మనకి ఎంత కానో ఒక ఆరు వేల నుంచి ఒక పదివేల దాకా పెట్టుబడి అవుతుంది ఫ్రెండ్స్, ఓన్లీ ఎరువులకి అంటే మన మందులకి. ఇలా మనం Rotavaitor వేయడం వల్ల ఏమవుతుంది ఫ్రెండ్స్, మనకు ఒక ఐదు ఆరు వేలతో కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక రెండు డిఏపి బస్తాలు, ఒక పొటాష్, ఒక యూరియా వేసుకుంటే సరిపోతుంది, పెద్దగా అవసరం ఉండదు. ఎందుకంటే మనము ఈ ఆల్రెడీ మనము ఎరువు అనేది జీవన ఎరువుని మన భూమిలో మనమే Rotavaitor వేసుకొని దాన్ని మనమే డెవలప్మెంట్ చేసుకుంటున్నాం కాబట్టి ఫ్రెండ్స్, దీనివల్ల మనకి మన భూమి సారవంతం పెరుగుతుంది, మందులు మందులు వాడకం తక్కువ అవుతుంది మన భూమి మీద. అట్లా చేసుకుంటే మన భూమి మనకి ఫ్యూచర్లో ఇంకా ఎన్నో విధాలుగా మనకి క్రాప్ అనేది బలం దాంట్లో కూడబెట్టుకొని ఉంటుంది కాబట్టి మనకి చెట్టు అనేది పోషకాలతోని ప్రతిదానికి మంచి డెవలప్మెంట్ వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, ఈ ఈ పత్తి కట్ట ఇట్లనే వదిలేసినాం అనుకో ఫ్రెండ్స్, మామూలుగా ఇప్పుడు పత్తి అయిపోయిన తర్వాత కొంతమంది మార్చిలో కటింగ్ అంటే పత్తి కట్ట తాళా పెడతారు, పీకేస్తారు కదా, అప్పటిదాకా మనం ఉంచితే భూమిలో ఉన్న బలం మొత్తం అది ఈ పత్తి కట్ట ఉత్త కట్టే దాన్ని తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని ఇంకా చిగుర్లు వస్తుంటాయి లైట్గా, చాలామంది గమనించే ఉంటారు ఆ చిగుర్లు వస్తాయి. చిగుర్లు ఎందుకు వస్తాయి? భూమిలో ఉన్న బలం ఉంది కాబట్టి అది తీసుకుంటుంది. నీళ్ళు ఇవ్వకపోయినా కూడా భూమిలో బలం ఉన్నది తీసుకొని ఆ చిగుర్లు వస్తున్నాయి. అంటే భూమిలో సా బలం అయితే తక్కువ అవుతుంది, బలం అయితే తక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్ అట్లా. అందుకనే మన పత్తి అయిపోయింది ఎండటే వెంటనే ఒక టూ డేస్లలోనే వన్ డేలోనే మనం ఎమ్మటే Rotavaitor అన్నా కల్టివేటర్ అన్నా ఏదన్నా వేసి పత్తి కట్ట పీక్ అయినా మీకు నచ్చినట్టుగా మీకు తోచినట్టుగా మీరు చూసుకుంటే అట్లా భూమిలో బలం ఉంచుకోవచ్చు, అంటే మొత్తానికి కంప్లీట్ కాకుండా ఉంచుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి Rotavaitor వేసుకుంటే జీవన ఎరువు కింద కూడా తయారవుతుంది. అందుకని మీరు ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు Rotavaitor అన్న వేసుకోరి, లేదంటే ఏమో పత్తి కట్ట పత్తి అయిపోగానే పత్తి కట్ట అయినా పీకేసుకోరి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్రాప్కి మనం బలాలు కూడా ఎక్కువ ఇచ్చే అవసరం ఉండదు Rotavaitor కొడితే. ఒకవేళ పత్తి కట్ట తీసి కాల్ చేస్తే నువ్వు బలాలు ఖచ్చితంగా ఇవ్వాల్సింది. మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.